హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక సింపుల్ ఇచ్చే రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే విలేజ్ స్టైల్ చికెన్ బిర్యానీ. అందుకు గాను నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని దీన్ని శుభ్రంగా 3-4 సార్లు కడిగి పసుపేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే నేను హాఫ్ కేజీ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఒక 100 గ్రాములు నా దగ్గర బాస్మతి రైస్ ఉంది, అది కూడా ఇందులో కలిపి శుభ్రంగా 3-4 సార్లు కడిగి ఒక గంటకు ముందు దీన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మాత్రం ఫ్రెష్గా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బిర్యానీకి బాగుంటుంది. కొంచెం ఎక్కువగానే వేసుకోండి మీరు, మీ ఆప్షనల్ అది. టమాటో ఈ మాత్రం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ 3-4 సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఒక 5-6 చీలికలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఇది హోల్ గరం మసాలా, బగారా ఆకు, చెక్క, లవంగము, ఇలాచి, అనాసువ, మరాఠీ మొగ్గ, హోల్ గరం మసాలా ఇది. కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా నూనె, బిర్యానీ మసాలా, కారం పొడి, పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు. ఈ విలేజ్ స్టైల్ చికెన్ బిర్యానీ నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం మట్టి పాత్రను దాన్ని పెట్టుకోవాలి. ఇట్లా వెడల్పు దాంట్లో చేసుకుంటే బిర్యానీ మనకి బాగా బాగుంటుంది కాబట్టి నేను దీంట్లో చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా దీంట్లో చేసుకోండి. ముందుగా ఆయిల్, ఈ స్పూన్లో ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే తినేదానికి చాలా బాగుంటుంది. అన్నం కూడా బిర్యానీ మెత్తగా అవుతుంది. ఈ స్పూన్లో ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చెక్క, లవంగము, అనాస్వా, మరాఠీ మొగ్గ, బగారాకు, ఈ హోల్ గరం మసాలా ఇందులో వేసేసుకోవాలి. మాత్రం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పట్లాడాక ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పుదీనా, ఈ మాత్రం కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలను కూడా వేసేసుకుందాం.
ఈ టమోటాలు, మన ఆనియన్స్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం కొద్దిగా కల్లుప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. అన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం.
ఈ చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఈ మసాలాలని దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. కొట్టించుకోవాలి పీసులు. ఈ మాత్రం సైజు కొట్టించుకుంటే బిర్యానీ లెగ్ పీసులు చాలా బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం కొట్టించుకోండి, కొంచెం సైజు పెద్ద పెద్దగా. నేను ఈ గ్లాసులో 2 గ్లాసులు రైస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ దీంట్లో కలుపుకోవాలి. 4 గ్లాసులు వాటర్ కలుపుకోవాలి. అప్పుడే మనం చికెన్ సరిపడా మసాలా సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఎసురుకు సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అప్పుడే చికెన్కి మసాలా వేసుకున్నాము, ఇప్పుడు ఎసురుకు తగ్గట్టుగా కల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు చూసేసుకోండి, సాలిపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నేను ఈ గ్లాసులో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ముందుగా కడిగి నానబెట్టుకున్నాను. ఇందులో 4 గ్లాసులు నీళ్లు ఇట్లా ఎసురు పోసుకొని వీటన్నిటిని ఎసురు మగ్గనిచ్చుకునేంత వరకు, తెరలేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఈ మాత్రం ఎసురునన్నింటినీ బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా తెరలేటప్పుడే ఇందులోకే ధనియాల పొడి మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇది ఆప్షనల్, ధనియాల పొడి కారం పొడి మీ ఇష్టం అది. నాకైతే బాగుంటుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. కారం పొడి, ధనియాల పొడి, ఇందులోకే బిర్యానీ మసాలా ఒక స్పూన్, ఇందులోకే కొద్దిగా కస్తూరి మేతి, ఈ మాత్రం కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా అర్ధ గంటకు ముందు నానబెట్టి కడిగి నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులో వేసేసుకుందాం.
బియ్యంని వేసుకున్నాక ఎక్కువ కలబెట్టుకూడదు దీన్ని. ఒకసారి ఇలా కలబెట్టి వదిలేయాలి. ఎక్కువగా కలబెడుతుంటే మనం బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి బియ్యం విరిగిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకోవాలి. అన్నింటినీ బాగా ఉడికించుకోవాలి. దీనికి ఫుడ్ కలర్ వేస్తారు, ఆప్షనల్. మీకు ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వాడలేదు కాబట్టి ఫుడ్ కలర్ వేసుకోలేదు. ఇది మాత్రం బాగా మన ముక్కలన్నింటినీ రైస్లో ఉడికించుకోవాలి. ఇది మాత్రం చికెన్ని, రైస్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకోవాలి. ఇప్పుడు దమ్మేసుకుంటే కరెక్ట్గా మన బిర్యానీ సరిపోతుంది కాబట్టి చివరిగా ఇందులో కొద్దిగా పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటారు, అది అవైలబుల్ లేదు కాబట్టి నాకు నేను పుదీనా, కొత్తిమీర మాత్రం వేసుకుంటున్నాను. ఇది మాత్రం కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది మాత్రం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది మాత్రం మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇలాగే సిమ్లో పెట్టుకొని వదిలేయాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన విలేజ్ స్టైల్ చికెన్ బిర్యానీ రెడీ. ఈ మాత్రం దమ్మించుకుని ఇలా తీసుకోవాలి. అంతే. బిర్యానీని పలకలు పలకలుగా ఈ మాత్రం చేసుకోవాలి. ఇది షేర్వాలో కానీ రైతాలో పెరుగు పచ్చడిలో కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మాత్రం మీరు కూడా నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ తినేదానికి, చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి నేను పెరుగు పచ్చడి చేసుకుంటున్నాను. ఈ మాత్రం పెరుగు పచ్చడి చేసుకోవాలి. హాయ్, అందరికీ నమస్కారం. మన వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయింది, పెరుగు పచ్చడి రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, టేస్ట్ చేద్దాం. మీరు కూడా తినేస్తారు ఫ్రెండ్స్.
స్వర్గం బిర్యానీ అయితే ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసింది. రైతా. అంతా సరిపోయింది కదా, ఉప్పు కారం అన్నీ. ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ బిర్యానీకి పర్ఫెక్ట్గా కుదిరింది. రైస్ కూడా మంచి రైస్ ఇది. సోనా మసూరి రైస్ చేసుకుంటే బాగుంటుంది. మీ ఆప్షనల్ రైస్ ఏదైనా వేసుకోండి. నేనైతే సోనా మసూరి, ఒక 100 గ్రాము బాస్మతి రైస్ కూడా దీంట్లో కలుపుకున్నాను. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తినేదానికి చాలా బాగుంటుంది. చూశారుగా, ఇప్పుడు నేను బిర్యానీ చికెన్, విలేజ్ స్టైల్ చికెన్ బిర్యానీ ఏ విధంగా తయారు చేశాను, మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.